యూనివర్సల్ స్టార్ KamalHaasan ప్రయోగాత్మక క్యారెక్టర్స్కి, గెటప్స్కి పెట్టిన పేరు. ప్రభాస్ హీరోగా నటించిన సినిమా కలికి two eight nine eight A D. ఈ సినిమాలో కమల్ హాసన్ సుప్రీం యాస్కిన్ అనే నెగిటివ్ రోల్ను పోషించారు. కాగా గతంలో ఆయన ట్రై చేసిన విభిన్న పాత్రలు ఏంటో, వేషధారణలు ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఒకటోది దశావతారం. ఒకే సినిమాలో పది డిఫరెంట్ రోల్స్ ప్లే చేయడం చాలా కష్టం. కానీ కమల్ హాసన్ దశావతారంలో విష్ణు భక్తుడు నంబి, ఒక వృద్ధురాలు, అమెరికా మాజీ ప్రెసిడెంట్ జార్జ్ బుష్ వంటి పది క్యారెక్టర్లను పోషించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. రెండవది భామనే సత్యభామనే. ఈ సినిమాలో కొన్ని సన్నివేశాల్లో వచ్చేసి కమల్ హాసన్ భామ క్యారెక్టర్ పోషించి ప్రేక్షకులకు వినోదాన్ని అందించారు. మూడవది విచిత్ర సోదరులు. ఈ సినిమాలో యూనివర్సల్ స్టార్ మూడు మూడు పాత్రలు పోషించాడు. అవే తండ్రి, కవల పిల్ల, ఇద్దరు కవల పిల్లలు. కవల పిల్లల్లో ఒకటి వచ్చేసి మరుగుజ్జు క్యారెక్టర్. ఈ సినిమాలో కమల్ హాసన్ గారు మరుగుజ్జుగా అంటే ఒట్టిగా కనిపించేందుకు పడిన కష్టం అంత ఈజీ కాదు. నాలుగోది అభయ్. ఈ సినిమాలో కమల్ హాసన్ గారు ట్విన్స్ అంటే ద్విపాత్ర పోషించారు. అందులో ఒకటి మేజర్ క్యారెక్టర్ కాగా రెండవది మానసిక వికలాంగుడు క్యారెక్టర్. ఐదు ఇంద్రుడు చంద్రుడు. ఈ సినిమాలో కూడా కమల్ హాసన్ గారు డ్యూ రోల్ పోషించారు. అందులో ఒక క్యారెక్టర్ వచ్చేసి పొట్ట అలాగే ఎత్తు పళ్ళున్న మేయర్ క్యారెక్టర్. ఆరు సత్యమే శివం. ఈ సినిమాలో శస్త్రచికిత్స కుట్లతో పాటు సగం మీసం కట్టేనున్న క్యారెక్టర్ ఉన్నది. ఈ క్యారెక్టర్ పోషించేందుకు కూడా యూనివర్సల్ స్టార్ వెనకాడలేదు. ఏడు విశ్వరూపం వన్ టూ. ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ వచ్చేసేమో కథకల్ డ్యాన్స్ మాస్టర్, రెండోదేమో రా ఏజెంట్. రెండిట్లోనూ డిఫరెన్సెస్ ఏమిటో కమల్ హాసన్ గారు బాగా చూపించారు. ఎనిమిదవది భారతీయుడు. ఈ సినిమాలో కమల్ హాసన్ పోషించిన సేనాధిపతి క్యారెక్టర్ కానీ ఆయన నటించిన విధానం కానీ ఎవ్వరూ మర్చిపోలేరు. భారత సినిమా పరిశ్రమలో తొలిసారి ఈ సినిమా కోసమే ప్రొస్థెటిక్ మేకప్ను ఉపయోగించారు. తొమ్మిదోది భారతీయుడు టూ. ఈ సినిమా జూలై పన్నెండవ తేదీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కి సిద్ధమవుతుంది. పదోది కమల్ హాసన్ గారు ప్రస్తుతం నటిస్తున్న సినిమా థగ్ లైఫ్. ఈ సినిమాలో ఆయన పోషిస్తున్న క్యారెక్టర్ గ్యాంగ్స్టర్ రంగరాయ శక్తివేల్ నాయక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు మీ ఫేవరెట్ కమల్ హాసన్ సినిమా పేరు కామెంట్ రూపంలో తెలపండి.